మాంసాహారులకు ముక్క లేనిదే ముద్ద దిగదు. కానీ అతిగా నాన్ వెజ్ తినేవారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటున్నారు పరిశోధకులు. మరీ ముఖ్యంగా రెడ్ మీట్ను తినడం వల్ల టైప్ టూ diabetes ముప్పు పెరుగుతుందని తాజా అధ్యయనంలో తేలింది. ఇరవై దేశాల్లో సుమారు పంతొమ్మిది లక్షల మందిపై ఈ అధ్యయనం అయితే నిర్వహించారు. యాభై గ్రాముల ప్రాసెస్డ్ మీట్ను రెగ్యులర్గా తినటం వల్ల టైప్ టూ మధుమేహం పదిహేను శాతం పెరిగే అవకాశం ఉందట. వంద గ్రాముల అన్ప్రాసెస్డ్ మీట్ను తింటే పది శాతం వరకు ఈ ముప్పు పెరిగే అవకాశం ఉందట. ప్రపంచ వ్యాప్తంగా జనాలు తినాల్సిన దానికంటే ఎక్కువ మీట్ని రెగ్యులర్గా తినటం వల్ల టైప్ టూ diabetes తో సహా పలు ఇతర వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉందంటున్నారు పరిశోధకులు. పదేళ్ల పాటు జరిగిన ఈ అధ్యయనంలో పంతొమ్మిది లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది పాల్గొన్నారు. వీరిలో లక్ష మందికి పైగానే టైప్ టూ మధుమేహం బారిన పడ్డారు. ఇక రోజు యాభై గ్రాముల ప్రాసెస్డ్ మీట్కి బదులుగా వంద గ్రాముల పౌల్ట్రీని తినటం వల్ల ఈ వ్యాధి ముప్పు పది శాతం తగ్గినట్లు తేలింది.